ఈస్టర్ తర్వాత నాలుగవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదహారు నుండి ఇరవై ఒకటి వరకు, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఐదు నుండి పదిహేను వచనాల వరకు. ఈ పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము మనమే ప్రథమ ఫలము, మనమే ప్రథమ ఫలము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనము గమనించినట్లయితే, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. త్రియేక దేవుని నామములో అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, ఈ దినము నేను ఏర్పాటు చేసుకున్న అంశము ప్రథమ ఫలము, మనమే ప్రథమ ఫలము. నిజమే ప్రియులారా, దేవుడు మనలను ప్రథమ ఫలముగా కనెను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. We should be a kind of first fruit of his creation. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనములో అంటూ ఉన్న మాట first fruit of his creation. ఆయన సృష్టిలో, ఆయన సృష్టించిన సృష్టి అంతటిలో మనము ప్రథమ ఫలము అని దేవుడు మనలను కనినట్లుగా భక్తుడు ఇక్కడ ఒక అద్భుతమైన వచనాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రథమ ఫలమును గురించినటువంటి ఆలోచన మనమందరము చేయవలసిన వారంగా ఉన్నాం. ఎందుకనంటే మనలను ప్రథమ ఫలముగా ఉండటానికే ఆయన కన్నాడు. అంటే ఆయన ఎంత శ్రమను ఓర్చాడో మనము ఈ వచనము ద్వారా అర్థం చేసుకోవచ్చు. తల్లి గర్భములో నుండి పిల్లవాణ్ణి కన్నట్టుగా, ఒక శిశువును కన్నట్టుగా మనలను పాపమును నుండి మనలను బయటకు తీసుకురావడానికి ఆయన భూగర్భాన్ని చీల్చుకొని బయటకు వచ్చి మనలను కనినట్లుగా మనం చూడొచ్చు. ఇంత అద్భుతమైన పోలిక మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నది అనే విషయాన్ని మనము ఆలోచన చేయాలి. ప్రథమ ఫలము. ప్రియులారా, ఈరోజు సృష్టిలో ప్రభువు సృష్టించిన సృష్టి అంతటిలో మనము ప్రథమ ఫలములను గురించి ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరికి జ్ఞప్తికొచ్చేది ప్రారంభ దినములలో దేవుడు సృష్టించిన ఏదేను తోట. ఏదేను తోటలో ప్రతి వృక్ష ఫలమును నువ్వు భుజించవచ్చు, కానీ ఈ తోట మధ్యలో ఉన్నటువంటి వృక్ష ఫలములను నీవు భుజింపకూడదు అని ఆనాడు దేవుడు ఆదాముకు ఒక ఆజ్ఞనివ్వడం మనం చూస్తాం. అదే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు అని చెప్తాడు. వాటిని తిని దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు. ఆదికాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనము గమనించవచ్చు. ఈరోజు ప్రథమ ఫలములను మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు దేవుడు సృష్టి సృష్టించినటువంటి క్రమములో ప్రతి చెట్టు ఫలమును భుజించొచ్చు, కానీ ప్రథమ ఫలములుగా ఇవ్వబడినటువంటి లేక ఆనాటి ఫలములలో మంచి చెడ్డలు తెలివినిచ్చు ఫలమును తినవద్దు అంటే అదే ప్రథమ ఫలము తిని దేవు దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమను, ఆయన చూపిన వాత్సల్యతను కోల్పోయినటువంటి బిడ్డగా ఆదాము అవ్వ ఉన్నట్టుగా మనం చూస్తాం. వారు తిన్న ఫలము దేవుడు తినద్దన్న ఫలము. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, ప్రథమ ఫలముల పండగను దేవుడు చేయమని చెప్తా ఉన్నాడు. ప్రథమ ఫలముల పండుగ అది ఏంటి అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనము ఆదిలోనే మనం గమనించవచ్చు. ఆది కాండములో నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని ఫలములు దేవుని దగ్గరికి తీసుకుని వచ్చినటువంటి విధానములో దేవుడు వాటిని అంగీకరించలేదు. కానీ ప్రభు చెప్పినటువంటి ప్రథమ ఫలములో లే లేవి కాండము ఇరవై మూడో అధ్యాయము పది నుండి పన్నెండు వచనాల భాగాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు లేవి కాండము ఇరవై మూడవ అధ్యాయము పది పన్నెండు అక్కడ వచనాలలో ఆయన అంటాడు, మీరు ఆ పనను అర్పించు దినమున నిర్దోషి అయిన ఏడాది పొట్టేలను యెహోవాకు దహన బలిగా అర్పింపవలెను. మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తీసుకుని రావలెను. మనము ప్రథమ ఫలముల పంట పండుగ చెయ్యాలి అని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనములో అక్కడ ప్రభు చెప్తున్న మాటలను మనం చూడొచ్చు. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలముల పండుగను అనగా వారముల పండుగను సంవత్సరాంతమందు పంట కూర్చు పండుగను ఆచరింపవలెను. అది ఖచ్చితమైనటువంటి పండుగగా దేవుడు జరిపించాలని చెబుతూ ఉన్నాడు. ఆ ప్రథమ ఫలముల పండుగ, పులియని రొట్టెల పండుగ, పస్కా పండుగ, ప్రథమ ఫలముల పండుగ చేయాలని వాక్యము మనతో మాట్లాడడం మనం గమనిస్తాం. ఇరవై మూడవ అధ్యాయము నిర్గమకాండము పంతొమ్మిదవ వచనము, ప్రథమ ఫలములను దేవుని సన్నిధికి తీసుకుని రావలెను. అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై మూడవ అధ్యాయం నిర్గమకాండం పంతొమ్మిదవ వచనం, నీ భూమి ప్రథమ ఫలములలో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను. వాటిని దేవుని సన్నిధికి తీసుకుని రావాలి. ప్రథమ ఫలముల పండుగ ఆదివారము నాడు జరిగించటం మనం గమనిస్తాం. ఈరోజు మనం గమనించాల్సింది, మన రాబడి అంతటిలో కూడా ప్రథమ ఫలములు తీసుకురావాలని సామెతలు మూడు తొమ్మిదిలో భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ ప్రథమ ఫలము అనేవి దేవుడు ఇష్టపడేటువంటి ఒక అద్భుతమైన పండుగగా ఉంది. అదే ప్రథమ ఫలముగా క్రీస్తు లేచాడు.
కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఇరవై మూడు వచనాలను మనం గమనిస్తే, భూగర్భములో నుండి లేపబడినటువంటి క్రీస్తు ప్రథమ ఫలముగా ఉన్నాడు. అక్కడ వ్రాయబడుతున్న మాటను మనం గమనించవచ్చు. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొంది సమాధి చేయబడెను అని చెబుతూ క్రీస్తు ప్రభును గురించి మాట్లాడుతూ ఇరవై వచనములు అంటున్నాడు, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులో నుండి లేపబడి ఉన్నాడు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. ఆయన ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం, మృతుల నుండి లేచుటలో ఆయన ఆది సంభూతుడాయెను. ఆయన ప్రథమ ఫలముగా లేచి మనలను ప్రథమ ఫలముగా ఉండునట్లుగా ఆయన కన్నాడు, కనెను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రథమ ఫలము ఏదైతే ఉందో దేవుడు ఇష్టపడేటువంటి ఫలము, అది ఇంతకుముందే జ్ఞాపకం చేశాను. ప్రథమ ఫలముల పండగ, ప్రథమ ఫలముల పండగ దేవుడు ఇష్టమైనటువంటి పండుగగా, ఆయన సన్నిధికి తీసుకురావాల్సినటువంటి పండుగగా, ఆయన దానిని ఒక దహన బలిగా స్వీకరించినటువంటి పండుగగా తీసుకురాబడినటువంటి ఫలములు దేవునికి ఇష్టమైన రీతిలో ఇవ్వవలసినదిగా ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ప్రథమ ఫలము ఆదివార దినమున ప్రథమ ఫలముల పండుగ జరిగింది. క్రీస్తు పునరుత్థానము ఆదివారం నాడే జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము ప్రథమ ఫలములుగా ఉన్నాము. దశలను రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం గనక గమనించినప్పుడు, దశలను రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకునెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. ఇక్కడ మూడు అనే అంకె వేసి మిమ్మును అనే చోట ప్రథమ ఫలముగా అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రథమ ఫలముగా మిమ్మును ఏర్పరచుకునేను. నిజమే, మనలను ప్రథమ ఫలముగా ఏర్పరచుకున్నాడు. ప్రథమ ఫలముగా ఉండినట్లుగా నియమించుకున్నాడు. మనము ప్రథమ ఫలములోనికి రావాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మనమే ప్రథమ ఫలములుగా ఉండుటకై మనుషుల నుండి కొనబడిన వారని ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయము నాలుగవ వచనములో చాలా స్పష్టమైనటువంటి వివరణ అక్కడ తెలియజేస్తున్నాడు. వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రతలు కాని వారును, స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడదు కనబడలేదు. వీరు అనింద్యులు.
ప్రథమ ఫలములుగా ఉన్నటువంటి వారు ఉండాలనేటువంటి వారి యొక్క ఆలోచన గురించి జ్ఞాపకం చేస్తున్నారు. మనము కొనబడిన వారము, క్రీస్తు సారూప్యములోనికి మార్చబడిన వారము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఆత్మ ప్రథమ ఫలముగా దత్తపుత్రాత్వము కొరకు మనం కనిపెట్టుచున్న వారము అని చెబుతా ఉన్నాడు. నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్త పుత్రత్వము కొరకును, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకును కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. అంటే ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందినటువంటి మనము ఆత్మను పొందుకుని ఉన్నాము. సువార్త పాఠ్యభాగంలో యోహాను సువార్తలో ప్రభు చెప్తున్నాడు, నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపెదను, ఆయన వచ్చి మిమ్మల్ని సర్వ సత్యములోనికి నడిపించును. యోహాను సువార్త పదహారవ అధ్యాయము మనం గమనించినప్పుడు పదమూడవ వచనములో సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన మనల్ని నడిపించే దేవుడు, సత్యములోనికి నడిపించే దేవుడు. దేవుడు మనల్ని సత్యములోనికి నడిపిస్తాడు. అటువంటి దత్తపుత్రాత్మను మనం పొందుకున్నాము. ఆ ఆత్మ మనతో ఉన్నది, ఆ ఆత్మ ఫలము మనతో ఉన్నది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలాంటి దత్తపుత్రాత్మను కలిగినటువంటి నీవు నేను మనము దేవుని ఆత్మ కలిగిన వారంగా ఉన్నాము. ఆ ఆత్మ ఫలము మనము కనబరిచే వారంగా ఉండాలి. అదే ప్రథమ ఫలము. ప్రథమ ఫలముగా నిలబడేవారు చూపించేది మంచి ఫలమును చూపిస్తారు, విశ్వాస ఫలమును చూపిస్తారు. మంచి ఫలము యాకోబు మూడు పదిహేడు, విశ్వాస ఫలము పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఎనిమిది, మారు మనసుకు తగిన ఫలము మత్తయి సువార్త మూడు మూడో అధ్యాయములో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పూర్ణ ఫలము యోహాను పత్రిక ఒకటి ఎనిమిది, వాగ్దాన ఫలము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు పదమూడు, నీతి ఫలము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం, వెలుగు ఫలము ఎఫెసీ ఐదు పది, ఆత్మ ఫలం గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఒకటి. ఇలాంటి ఫలములన్నిటికీ వాగ్దాన ఫలముగా ప్రథమ ఫలముగా నీవు ఉండటానికి దేవుడు తన వాక్యము ద్వారా నిన్ను కన్నాడు అనే విషయాన్ని యాకోబు తన పత్రికలో జ్ఞాపకం చేస్తున్నాడు. మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనల్ని తన సంకల్పం ప్రకారము కనెను. పిల్లల, సత్యవాక్యమైన క్రీస్తు మనలను కన్నాడు తన సంకల్పములో. నీవు నేను మనమందరము దేవుని సంకల్పంలో ఉన్నాము, ఆయన చిత్తములో ఉన్నాము, ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్లో నీవు నేను ఉన్నాము గనుకనే మనలను ప్రథమ ఫలముగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీవు నేను మనమందరం ప్రథమ ఫలముగా దేవుని కొరకు మనము ఉండాలి అని అంటే మనం చెయ్యాలి. యాకోబు పత్రికలు అంటాడు ముందుకి, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక వినుటకు వేగిరపడాలి. మొదటిది మనం వినటానికి వేగిరపడాలి. ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని వినటానికి వినుటకు మనం సిద్ధంగా ఉండాలి. చాలాసార్లు దేవుని మాటను పూర్తిగా వినలేం మనం. అక్కడ యోహాను సువార్తలో యేసు ప్రభువారు చెప్తాడు, ఆయన వచ్చి మీకు బోధిస్తాడు అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన బోధించేవాడు, ఆయన ఏం చెప్తున్నాడో స్పష్టంగా పూర్తిగా మనం వినేవారంగా ఉండాలి. అదే వినే లక్షణం. వినుట వలన విశ్వాసం కలుగును, అది క్రీస్తు మాట వలన కలుగుతుంది. కాబట్టి మొదటిదిగా మనము ప్రథమ ఫలముగా ఉండాలి అని అంటే, ప్రభువు తన సంకల్పంలో నెరవేర్చుకోవాలనుకున్న దానిని మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనము వినే లక్షణము కలిగి ఉండాలి. ఆదరణకర్త మనలోకి వచ్చాడు, వచ్చి ఆయన ఏది చెబుతున్నాడో దానిని వినాలి, విని దాని ప్రకారంగా నడుచుకోవాలి. రెండవది అక్కడే అంటాడు యాకోబు, మాట్లాడుటకు నిదానించువాడుగా ఉండాలి. క్రీస్తు బిడ్డలుగా మనము మాటలను చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కారణం యాకోబు అంటాడు మూడవ అధ్యాయములో, నాలుక మన అవయవములో ఉంచబడినదే పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేయచ్చు అంటున్నాడు. అంటే యాకోబు మూడవ అధ్యాయం అంతా కూడా నో నోటి మాటను గురించి, నాలుక గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు మనం మాట్లాడే మాట ఎలా ఉంటుంది? మనం మాట్లాడే మాట మంచిదైతే మనము నీతిమంతులుగా తీర్చబడతాము. విస్తారమైన మాటలలో దోషం ఉంటుంది. కనుక మనము సరి అయినటువంటి మాటలను మనం మాట్లాడగలిగినప్పుడు, విశ్వాసపూరితమైన మాటలు మనం మాట్లాడగలిగినప్పుడు, మనము ఒప్పుకోవడం, మాట్లాడడం అంటే పాపమును ఒప్పుకోవటం, పాపమును ఒప్పుకోవడం, నీతిని ఒప్పుకోవడం, తీర్పును ఒప్పుకోవడము, అదే మాట్లాడటం. ఆ మాటలో దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడాలి. మూడవది అక్కడ యాకోబు ఒకటి పంతొమ్మిదిలో చెప్తున్నాడు, కోపించుటకు నిదానించాలి. మన కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. దేవుని నీతిని నెరవేర్చని కోపం, ఆ కోపం వలన దేవుని యొక్క రాజ్య స్థాపన జరగదు. కోపపడుడి గాని పాపము చేయకుడి అని భక్తుడు సెలవిచ్చినట్లుగా మనము పడే కోపము దేవునికి వ్యతిరేకమైనదిగా ఉండకూడదు. దేవుని సన్నిధికి నడిపించి, దేవుడు కూడా, యేసు ప్రభు వారు కూడా పరిచర్య కాలంలో కోపగించుకున్నాడు. అయితే ఆయన తనను తిట్టిన వారిని కోపగించుకోలేదు. సిలువలో ఉన్నప్పుడు ఆయన ఎన్నో బూతులు ఆడారు, అపహాస్యం చేశారు, రకరకాల మాటలు మాట్లాడారు, దానికైనా కోపగించుకోలేదు. ఆయన లోకంలో విశ్వాసాన్ని ప్రకటించినప్పుడు ఆయన్ని దయ్యాలు పట్టిన వాడని, తిరుగుబోతని, తిండిబోతని, పా పాపులతో స్నేహం చేస్తున్నాడని రకరకాలుగా మాట్లాడారు. అయినా కోపగించుకోలేదు. ఆయన ఎప్పుడు కోపగించుకున్నాడనంటే దేవాలయాన్ని పాడు చేసినప్పుడు కోపగించుకున్నాడు. పొరుగువానికి సహాయం చేయటంలో ఆటంకంగా నిలబడినప్పుడు కోపగించుకున్నాడు. అంటే తన గురించి తను ఎప్పుడు కోపాన్ని ప్రదర్శించలేదు, కానీ దేవుని విషయంలో, పొరుగువాడి విషయంలో ఎవరైతే సరిగా ప్రవర్తించరో అలాంటి సందర్భంలో ఆయన కోపగించుకున్నాడు. అదే కోపపడుడి కానీ పాపము చేయకుడి అని అంటే, కోపగించడంలో మనము ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే నిదానించువాడే ఉండాలి, నిదానించువాడే ఉండాలి, తొందరపడకూడదు. దేనికి కోపపడాలో దేనికి కోపపడకూడదో గ్రహింపు కలిగి ముందుకు వెళ్ళాలి. నాలుగవది ఇక్కడ అంటున్నాడు ఇరవై ఒకటో వచనంలో, కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మానాలి. విర్రవీగుచున్న దుష్టత్వము సమస్త కల్మషాన్ని మానాలంటే మన హృదయము పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి. అప్పుడే మనలో నుండి దుష్టత్వము, దుష్టుడు బయటికి వెళ్ళిపోతాడు. పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టాలంటే ఆయన వచ్చి మిమ్మల్ని పాపమును ఒప్పింప చేయను అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ ఎవరైతే కలిగి ఉంటారో వారు ఎప్పుడూ కూడా పాపము చేయకుండా, దుష్టత్వాన్ని జోలికి వెళ్లకుండా వారు ఉంటారని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు ప్రియులారా, ప్రథమ ఫలములుగా మనం ఉండటానికి, ప్రథమ ఫలముగా ఉండుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని మనం పొందటానికి వినేవారంగా ఉండాలి, మాటలాడుటకు నిదానించు వారంగా ఉండాలి. అది దేవుని మాట అయి ఉండాలి. కోపగించుటకు నిదానించు వారే ఉండాలి. దేవుని కొరకు మాత్రమే కోపించే వారంగా ఉండాలి. కల్మషమును దుష్టత్వమును మానేవారంగా ఉండాలి. చివరిగా ఐదవది, శక్తిగల వాక్యమును అంగీకరించే వారంగా ఉండాలి. ఇరవై ఒకటో వచనంలో అంటాడు, మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. చాలా మంది తమకు ఇష్టమైన మాటలు మాట్లాడితే అంగీకరిస్తారు, కానీ కష్టమైన మాటలు మాట్లాడితే అంగీకరించరు. కానీ వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి. ఈరోజు ఒక సేవకుని గురించి మీకు నేను జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. డేవిడ్ విల్కర్సన్ అనేటువంటి ఒక సేవకుడు మే నైన్టీన్త్ ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో జన్మించారు. ఆయన ప్రసిద్ధిగాంచిన ఎవాంజలిస్ట్. ఆయన ఒక ఒక చిన్న కాలము లైఫ్ మ్యాగజైన్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన చదివాడంట. అదేంటంటే ఒక యవనస్తుల గుంపు హత్య చేయటము, న్యూయార్క్ సిటీలో ఒక యవనస్తుల గుంపు హత్య చేయటము, వారందరూ కూడా చెరసాలకు జైలుకు వెళ్ళడం అనేటువంటి ఒక చిన్న కాలం చదివిన తర్వాత ఆయన ప్రభావితం చెంది పరిశుద్ధాత్మ చేత ప్రేరణతో ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన న్యూయార్క్ సిటీకి వస్తాడు. వచ్చి అక్కడ స్ట్రీట్ మినిస్ట్రీ స్టార్ట్ చేస్తాడు. అది కూడా యవనస్తుల కొరకే ప్రార్థించడం, యవనస్తులను దేవునిలోకి నడిపించడం, డ్రగ్ ఎడిక్ట్ అయిపోయిన వారిని వారందరినీ కూడా దేవుని వైపు మళ్లించేటువంటి ఒక టీన్ ఛాలెంజ్ అనేటువంటి ఒక చిన్న మినిస్ట్రీని ఆయన స్టార్ట్ చేస్తాడు. అలాంటి వ్యక్తి ఒక అద్భుతమైన పుస్తకం ఒకటి రాశాడు. అది వీలైతే ప్రతి ఒక్కరు చదవాలని నేను కోరుకుంటున్నాను. The Cross and the Switchblade అనేటువంటి పుస్తకం అమెజాన్లో four point eight out of five four point eight rating దానికి ఇచ్చారు. అంత అద్భుతమైనటువంటి పుస్తకం. ఒక రకంగా ఈ ఎవాంజలిస్ట్ ఈ పుస్తకం ద్వారానే చాలా ఫేమస్ అయ్యాడు, The Cross and the Switchblade. ఈ పుస్తకంలో యవనస్తులు ఏ విధంగా దేవుని వైపుకి రావాలి, మన జీవితాన్ని ఎలా కట్టుకోవాలో చాలా స్పష్టంగా, చాలా అద్భుతంగా ఆ యొక్క పుస్తకాన్ని ఆయన నేరేట్ చేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఆయన చేసిన పరిచర్యను మనం ఒకసారి ఆలోచన చేస్తే అనేక మంది యవనస్తులు పాపాలు ఒప్పుకుని దేవుని వైపు తిరిగి దేవుని సాక్షులుగా మార్చి వారు రక్షింపబడ్డానికి ఆయన కారణంగా నిలబడ్డాడు. ప్రియ విశ్వాసి, ఈరోజు నీవు నేను శక్తిగల వాక్యమును ఆనాడు యవనస్తులు అంగీకరించారు కాబట్టి వారందరూ రక్షణలోనికి రాగలిగారు. మనమందరము కూడా రక్షింపబడాలనంటే, మనమందరం ప్రథమ ఫలముగా ఉండాలంటే శక్తిగల వాక్యాన్ని అంగీకరించాలి. శక్తిగల వాక్యాన్ని అంగీకరించాలి. ఎవరైతే శక్తిగల వాక్యాన్ని అంగీకరిస్తారో వారి జీవితంలో దేవుని ప్రథమ ఫలముగా వారు ఉండగలుగుతారు. వినుటకు వేగిరపడండి, మాట్లాడుటకు నిదానించండి, కోపించుటకు నిదానించండి, కల్మషమును దుష్టత్వమును మానండి, శక్తిగల వాక్యమును అంగీకరించండి. దేవుని ప్రథమ ఫలముగా ఉండి దేవుని రాకడలో ఆయన రాజ్యములో పాలిభాగస్తులుగా ప్రభు మిమ్మల్ని చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన నిండైన ఆశీర్వాద ఫలము అనుగ్రహించి బలపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.